ప్రభువును సేవించాలంటే మనలో ఏం చేయాలంటే ఆసక్తి మనకు ఉండాలంట. మాంద్యం ఉండకుండా ఆసక్తి ఉండాలంట. అయితే ఈ దినాల్లో ఆసక్తి అనేది చాలా తగ్గిపోయింది. ఆసక్తి చాలా తగ్గిపోయింది ఇప్పుడు దినాల లోపల. ఒక కొన్ని సందర్భంలో కొన్ని 25-30 సంవత్సరాల కింద ఆసక్తి అనేది ప్రార్థన చేస్తే, ప్రార్థన మీటింగ్ పెట్టుకుంటే ఎంతోమంది వచ్చేది, అన్యులు కూడా వచ్చి కూర్చునేది. ఎందుకు ఆసక్తి తగ్గిపోయిందంటే ఇప్పటి కాలంలో ఏమైపోయిందంటే సుఖం ఎక్కువైపోయింది, అన్ని దగ్గరకు వచ్చేసినాయి. మనం ఒకప్పుడు ఏదైనా వార్తలు వినాలంటే గ్రామ పంచాయతీ కాడ రేడియో పెడతాము, టీవీ పెడితే అందరూ పోయి గ్రామ పంచాయతీ కాడ చూస్తున్నారు. అంత ఇంటర్నెట్ లేదు, ఫోన్ కనెక్షన్ లేదు, ఇంటర్నెట్ లేదు. గ్రామ పంచాయతీ కాడ చూస్తుర్రు. ఆ గ్రామ పంచాయతీ కాడ పోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత రేడియోలు వచ్చినాయి. ఆ తర్వాత ప్రతి ఇంటికి టీవీ వచ్చేసింది. ఆ టీవీ కూడా ఏంటంటే అప్పుడు ఒక ఏరియల్ పెట్టుకొని దానికి గుంజుతుంది, దాన్ని కదిలిస్తారు, గుంజుతే చూస్తారు అనమాట. ఆ తర్వాత రేడియోలు, ఆ తర్వాత ఇంకా కొంత తర్వాత ఏమైపోయింది, మరి స్టార్ వైర్లు వచ్చేసినాయి. ఆ తర్వాత ఏమైపోయిందంటే ఫోన్లు వచ్చేసినాయి. చిన్న చిన్న, అప్పుడు చిన్న ఫోన్లు వచ్చినాయి, ఫోన్లు బొమ్మలు కనిపించకుండే, ఇంత దొడ్డు ఫోన్లు ఉంటుండే. ఆ తర్వాత ఏమైపోయిందంటే పెద్ద ఫోన్లు వచ్చినాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం గ్రామ పంచాయతీ కాడికి పోయిన ఆసక్తితోటి గ్రామ పంచాయతీ కాడికి వచ్చేసి పోతుంటిమి. ఇప్పుడు ఏమైపోయింది, మన దగ్గరకు వచ్చేసింది ఇప్పుడు. అంటే ఆసక్తి మన దగ్గర లేదు ఇప్పుడు. అంటే మనం కూడా ఒక సమూహంగా కూడుకున్నప్పుడు మీటింగ్ పోదామంటే ఆసక్తి లేదు. ఎందుకు ఆసక్తి లేదంటే మన దగ్గర ఏముంది ఇప్పుడు, సెల్ ఫోన్ ఉంది.
ఫోన్.
మన దగ్గర సెల్ ఫోన్ ఉందన్నమాట. మనకి ఏ స్పీకర్ కావాలో ఆ స్పీకర్ వాక్యం చెప్తున్నాడు వచ్చి. సెల్ ఫోన్లో ఏ స్పీకర్ కావాలో ఆ స్పీకర్ వచ్చి వాక్యం చెప్తున్నాడు.
వాక్యం.
మనం ఎందుకు ఇట్లా మందిరానికి పోతాం అట్లనమాట. ఇప్పుడు అలా ఆసక్తి తగ్గిపోయింది, ప్రజల లోపల ఆసక్తి తగ్గిపోయింది, మాంద్యులు ఎక్కువైపోయినారు అనమాట. మాంద్యం ఎక్కువైపోయి ఆసక్తి తగ్గిపోయిన తర్వాత మాంద్యం. కాబట్టి ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు కావద్దంటారనమాట. ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించాలన్నమాట. ఆత్మలో తీవ్రత ఉంటే మాంద్యం రాదు. ఆత్మలో తీవ్రత లేదు, ప్రభు కొరకు ప్రభువును సేవించినటువంటి తీవ్రత మనలో లేదు. ఉదాహరణకు ఉన్నాడు స్టీఫెన్ ఉన్నాడు, ఏం చేస్తూ వచ్చినాడు ఆయన? మొత్తం ఆది కాండం నుంచి ప్రకటన వరకు చివరి కల్లా అందరూ ఏం చేస్తూ వచ్చినారు? రాళ్ళతో కొడుతూ వచ్చినారు. అంటే ఆయన కూడా ఆయన భయపడలేడు. స్టీఫెన్ భయపడ్డా? భయపడలేడు. ప్రభువా వీరేం చేస్తున్నారు, నేను ప్రభువును సేవిస్తున్నాను. ఆత్మీయంగా తీవ్రత గలవారై వాక్యం చెప్తూ వస్తున్నాడు. స్టీఫెన్ చెప్తూ వచ్చినాడు అపోస్తలుల కార్యం 7వ అధ్యాయంలో చెప్తూ వస్తున్నాడు.
స్టెపెన్.
కానీ దేనికి కూడా భయపడ్డాడు. ఎందుకంటే ఆయన లోపల తీవ్రత అట్లుందనమాట. ప్రభువును అట్లా సేవిస్తూ వచ్చినాడు అనమాట. అంటే మాంద్యం లేదనమాట. కనుక మాంద్యం మన లోపల ఏంటంటే ఆ మాంద్యం అనేది రానియద్దు. అంటే ఆసక్తి తగ్గిపోయినప్పుడే మాంద్యం వస్తుంది.
మాంద్యం వచ్చినప్పుడు ఆసక్తి కూడా తగ్గిపోతారు అనమాట. Plus minus. కాబట్టి మన జీవితంలో ఏం చేయాలంటే ముందు మాంద్యం కావద్దు, ఆసక్తి విషయంలో మాంద్యం కావద్దు అనమాట. కావద్దు అంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. కాబట్టి కొన్ని సందర్భాలు ఏంటంటే ప్రార్థన చేస్తాం. ఏం ప్రార్థన చేస్తాం? ప్రార్థన ఎక్కడంటే అక్కడ ప్రార్థన చేస్తాం వాస్తవమే. ప్రభు చిత్త ప్రార్థన చేసేది కూడా ప్రభు చిత్తం కావాలి. నేను శంకరపల్లికి రావాలంటే కూడా ప్రభు చిత్తం కావాలి, ఒట్టి కాదు, తమాషా కాదు. శంకరపల్లికి రావాలంటే ప్రభు చిత్తం కావాలి. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. శంకరపల్లి కాడ జాన్పల్లన్న నాకు రమ్మని చెప్పిండు. ఆయన దగ్గర ఆల్రెడీ మీటింగ్ పెట్టిండు, ఆల్రెడీ పేరు పెట్టిండు. జాన్పల్ల నాకు ఖచ్చితంగా రావాలని చెప్పిండు. నాకు మెసేజ్ ఇస్తా అని చెప్పి నేను చెప్పలే, ఖచ్చితంగా రావాలని చెప్పిండు. ప్రార్థన చేయడానికి చర్చికి రావాలని చెప్పిన నైట్ ఆల్ నైట్ ప్రేయర్ పెట్టిండు, వాళ్ళందరూ కలిసి ప్రేయర్ పెట్టి రావాలని చెప్పిండు. చెప్తే నేను వచ్చి ఏం చేసిన, 6 గంటలకు 5:30కు వచ్చి చీకటికి పడక ముందు వచ్చి నేను ఆడ నిలబడ్డా. శంకరపల్లి చౌరస్తాకు వస్తాం. ఆ రోజు ఏముంది, ఒక్క బస్సు వస్తలేదంటే ఒక్క బస్సు రాలేదు, ఒక్క బస్సు రాలేదు. ఎంతకైనా మంచిదని మన కాడికి మనం మెసేజ్ ప్రిపేర్ అయినాం, అంత ప్రిపేర్ అయినాం, ఒక్క బస్సు రాలేదు, ఒక్క కారు ఆపుతలేడు, ఒక బస్సు రాలేదు, ఒక కారు ఆపుతలేడు. ప్రార్థన చేసిన ప్రభు చిత్తం అయితేనే పోతా ప్రభు, లేకపోతే నేను ఇంటికాడ ప్రార్థన చేసిన మీ చిత్తమై తొలకపోవడం లేదు, ఒక బస్సు రాలేదు. అయితే సరే అని ఒక ప్రభు చిత్తం లేదు, ఒక వెళ్ళిపోయినా, రిటర్న్ వెళ్ళిపోయినా. మరి ఈ రోజు జరిగిన సంగతి ఏంటంటే శేఖర్ ఫోన్ చేసిండు, నిన్న సంగతి చెప్పిండు కదా, ఫోన్ చేసిండు. అయితే ఈ రోజు కూడా ఇంకా ముందు లేటుకి వెళ్ళినా, ఈ రోజు ఏం చేసిన ఇంకా లేట్ ప్రార్థన చేసిన, ప్రభు చిత్తమైతే మరి ఆ రోజు ఇట్లా అయిపోయింది, ఈ రోజు కూడా లేట్ అయింది, మరి ప్రభు మీ చిత్తం అయితే అని చెప్పి నాది ఆ తలంపు వచ్చింది అదే విషయంలో ప్రభు చిత్తం అయితే ప్రభువా ప్రభు అని పిలుచువాడు పరలోక రాజ్యం చేయడు, ప్రభు చిత్తం ప్రకారం చేయడు పరలోక రాజ్యం చేయడు. అపోస్తలుల మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 వచనం రాయబడుతుంది. ప్రభువా ప్రభు అని పిలుచువాడు పరలోక రాజ్యం చేయడు, ప్రభు చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యం చేరుతాడు. ప్రభు మీ చిత్తం అయితే మరి నేను పోతున్నా అని చెప్పి బస్ స్టాండ్లో వచ్చి కూర్చున్నా. ఈడ 10 గంటలకు కదా బస్ స్టాండ్లో వచ్చి కూర్చున్నా, బస్సు రెడీ ఉన్నది, బస్సు రెడీ ఉన్నది, బస్సులో కూర్చున్నా, బస్సు ఇంకా వస్తలేదు, శంకరపల్లికి బస్సు వస్తలేదు. నాకేంది బస్సు ఎంతసేపు అయినా కూర్చుంది, ఎందుకంటే 10 గంటలకు పోయేది. అందరు ఆదరిస్తున్నారు బస్సు అని బస్సు అని అంటారు, బస్సు పోతలేడు, వాడెందుకు పోతాలేడు. చాలాసేపు కూర్చున్నా, పబ్లిక్ అంతా చాలాసేపు అర్ధగంట కూర్చుంటే బస్సుడు పోతాడు, శంకరపల్లికి వస్తాడు బస్సోడు. శంకరపల్లికి వెళ్ళి ఇంకో బస్సు వచ్చింది, మళ్ళీ వచ్చే వరకల్లా ఈ బస్సు ఉన్న వాళ్ళు అందరూ కలిసి ఆ బస్సులు ఎక్కిరు. మళ్ళీ నేను కూడా ఆ బస్సులు ఎక్కినాక ఆ బస్సుడు వచ్చిండు, ఆ బస్సుడు వచ్చిండు, అట్లే ఉన్నాడు. ఇక బస్సులో మందంతా ఖాళీ అయిపోయింది. వీడు ఏం ఎట్లా కొట్టిండు అంటే అట్లా కొట్టిండు బస్సోడు. 20 నిమిషాల్లో శంకరపల్లి తీసుకొచ్చిండు బస్సోడు. నేను ఎక్కిన బస్సోడు లేట్ అయింది, ఇంకో బస్సులో ఎక్కిన లేట్ అయింది అట్లనే వీడు 20 నిమిషాల్లో తీసుకొచ్చిండు. కాకపోతే 7 గంటలకల్లా వచ్చేసిండు. నేను వచ్చేసిన, వీడు దంచుకొచ్చిన ఆ దాంట్లో మనసు లేరు కదా, వాడి ఇంటికి ఆడ దంచుకొచ్చిండు.
ఎండకెళ్ళి ఆరు తీసుకొచ్చిండు. ఇన్ని రోజులు ఆయన అడుగుతున్నాడు, కండక్టర్ అడుగుతున్నాడు, ఏందయ్యా మీరు ఒక బస్సు అంటే ఒక బస్సు రావాలి, మీరు ఇట్లా ఇప్పుడు అందులో ఎన్ని రోజులు ఇంతసేపు వచ్చి వాడు వస్తలేడు, రాలేడు, ఇప్పుడు మేము ఇళ్ళకి వాళ్ళకి ఎండకెళ్ళి ఆరు దంచుకుంటూ వస్తున్నాడు, ఇది ఏంది ఇది అంటే నన్ను మమ్మల్ని అడుగుతా, కంట్రోల్ ఎట్లా రాస్తే అట్లా పోతామని నాలని చెప్తున్నాడు. కనుక ఏదైనా కానీ ప్రభు చిత్త ప్రకారంగా అంటే వీడికి వచ్చేది ప్రభు చిత్తం కావాలి. ప్రభు చిత్త ప్రభువా ప్రభు అని పిలిచేవాడు పరలోక రాజ్యం చేయడు, ప్రభు చిత్త ప్రకారం చేయడం పరలోక రాజ్యం చేస్తాడట. కాబట్టి మనం ప్రార్థన చేసేది దేవుడు సాయం చేయాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అంతే. దేవుడు ఊరికనిస్తాడు, ప్రార్థన చేయాలి. దేవుడు మనం దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఉంటారని యేసు ప్రభు చెప్పిండు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినాల్లో శరీర ప్రకారంగా ఉన్నాడు ఆయన. ఆ తండ్రిని వేడుకున్నాడు ఆ దినాల్లో శరీర ప్రకారంగా తండ్రిని వేడుకున్న ఆయన ఈ దినాల్లో మన మధ్య లేడు. మన మధ్య లేడు పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ సంచార మన మధ్యలో సంచరిస్తున్నాడు ఆయన. కాబట్టి మనం ఆయన కొరకు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అయితే ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే నిజంగా దేవుడు సాయం చేసిన నమ్మకంతో చేయాలి ప్రార్థన అనమాట. యేసు ప్రభు ఏం చెప్పిండు? యేసు ప్రభు ఏం చెప్పిండు? వాళ్ళు శిష్యులు అది చేస్తూ వచ్చినారు. ఇప్పుడు యేసు ప్రభు లేడు మన మధ్య, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తే మనం ఆ పని చేయాలి. మనం పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం చెప్పింది? అయ్యా ఈడ ఊడుకోవాలని తన చేతిలో తలంపించిండు, మనం ఈడ ఊడుకున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్లా చెప్పాలి. చెప్పినప్పుడే మనం ఆ పని ఆ ప్రార్థన మనం చేయాలన్నమాట. యేసు ప్రభు ఉదాహరణకు చిన్న యేసు ప్రభు ఉదాహరణ చెప్తున్నా. ఆయన ఏం చెప్పిండు? శిష్యులకు ఏం చెప్పిండు? అయ్యా కనాను విందులో ఏమైపోయింది?
ద్రాక్షరసం.
ద్రాక్షరసం అయిపోయింది. బాణలు మీరు నింపుండి, ద్రాక్షరసము నేను చేస్తా, మీరుగా బాణాలు నింపేది. యేసు ప్రభు ఏం చెప్పిండు?
మీరు
బాణలు మీరు నింపుండి. తల్లి ఏం చెప్తే ఆయనతో చెప్పింది మీరు చేయండి, బాణలు మీరు నింపుండి, ద్రాక్షరసము నేను చేస్తా.
చెప్పింది నేను
ఇప్పుడు మనకి ఏం చేయాలి? సువార్త జరగాలంటే ఏం చేయాలి? ప్రార్థన మనం చేయాలి, దేవుడు సాయం చేస్తాడు.
దేవుడు
పర్మిషన్ కొరకు ప్రార్థన మనం చేయాలి, అధికారం దేవుడు మారుస్తాడు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు మనకు వాక్యం రాయబడే ప్రకారంగా ఇక్కడ తిమోతి రాసిన పత్రికలు ఏముంది అక్కడ చదవండి. తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చదవండి.
మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను
మనం సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే
బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు,
ముఖ్యంగా మనిషి అందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను
రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యోచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
కృతజ్ఞ
చేయాలని హెచ్చరిస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు అనమాట. చేయాలి ఇది మంచిది.
చెయ్యాలి. ఇది మనము సంపూర్ణ భక్తియు ఇక్కడ ఇంచుమించు భక్తి పరులు భక్తిలో ఏదైనా లోటుపాటు ఉండొచ్చు, కానీ సంపూర్ణ భక్తి అన్నీ మనం తాటిపోలు తల్లినటువంటి వారే ఉన్నాం. ఇక్కడ మనం అన్ని తల్లినటువంటి వారే ఉన్నాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యము మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలంట. రాజుల కొరకు మనకు పర్మిషన్ కావాలంటే రాజుల కొరకు, అధికారుల కొరకు, మనం రాజుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయాలంటే యాచనను కృతజ్ఞతలు చేయాలని హెచ్చరిస్తున్నాను అంటాడు అపొస్తలుడైన పౌలు. ఇది మంచిదంటే ఇట్లా చేస్తే ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
రక్షకుడైన అనుకూలమైనది.
దేవునికి అనుకూలమైనది, ప్రతికూలం కాదు, అనుకూలమై ఉన్నది. ఇది చేయాలంట. అందుకే బాణలు మీరు నింపు, నేను ద్రాక్షరసం నేను మారుస్తాను. బాణలు మీరు నింపుండి, ద్రాక్షరసం నేను మారుస్తాను. ఇంకేమైనా యేసు ప్రభు ఇంకేమైనా యోహాను సువార్త 11:41, 43 వచ్చిన అక్కడ ఏముంది? ఇంకా 40 నుంచి 49 వరకు చదివితే అక్కడ ఏముంది? అక్కడ రాయి మీరు తీసేయండి, లాజర్ను నేను లేపుతాను.
నేను లేవు.
చూడండి, చదవండి అక్కడ యోహాను సువార్త 11వ అధ్యాయం అనుకుంటా, 11వ అధ్యాయం అనుకుంటా.
యోహాను సువార్త.
అక్కడ మంచి వచనం ఉంటుంది. 41వ వచనం, 11:41.
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
39 చదవండి.
యేసు.
యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
చెప్పాను. కాబట్టి ఏం చేయాలంటే రాయి మీరు తీసేయాలి, లాజర్ను నేను లేపుతా అంతే.
నేను లేవు.
ప్రార్థన మనం చేయాలి, కార్యము దేవుడు చేస్తాడు.
దేవుడు.
అని నువ్వే చేయ ప్రభు అంటే ఇంకేంది, మనం ఉండి పుట్టేం లాభం, మనం రక్షించబడేం లాభం కాదు. రాయి మీరు తీసేయండి, లాజర్ నేను లేపుతా. లేదమ్మా మార్తమ్మ మరియమ్మ విన్న మాట విను. లేదు ప్రభా వాసన 4 రోజులు అయింది, కంపు కొట్టింది, వాసన కొట్టింది. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. మీరు రాయి తీసేయండి అంతే, లాజర్ నేను లేపుతా. బాణాలు మీరు నింపండి, ద్రాక్షరసాన్ని మధురంగా మారుస్తా. ఈ ద్రాక్షరసం పరలోకం నుంచి నమ్మాలి. ఇది మీరు బాణాలు మీరు నింపండి, ద్రాక్షరసం నేను చేస్తాను. రాయి మీరు తీసేయండి, లాజర్ నేను లేపుతాను.
కాబట్టి ప్రార్థన మనం చేయాలి, చేసి కార్యం దేవుడు చేస్తాడు. వలలు మీరు వేయండి, చేపలు నేను వేస్తాను. కానీ ఎట్లా వేయాలి వలలు? దేవుని చిత్త ప్రకారం వేయాలి. మీ ఇష్టం వచ్చినట్టు వేయొద్దు. అక్కడ కుడి బందుకు వేయమంటే కుడి బందుకు వేయాలి, ఎడమ బందుకు అంటే ఏమంటే ఎడమ బందుకు వేయాలి. కానీ మీ ఇష్ట ప్రకారం వేస్తే చేపలు పడతాయా? పడవు అవి. అందుకే అదే దేవుని చిత్తం అన్నమాట. అందుకే దైవ చిత్తానుసారంగా వలలు మీరు వేయండి, చేపలు నేను వేస్తా. వలలు పిగిలిపోతాయి, చేపలు వలలు పిగిలిపోయినాయంట, వలలు పిగిలిపోయినాయంట. ఆయన చేసే అద్భుత కార్యాలు అట్లుంటాయి అన్నమాట. వలలు మీరు వేయండి అయ్యా, నేను చెప్పినట్టు చేయండి, వలలు మీరు వేయండి, చేపలు నేను వేస్తా. ప్రార్థన మనం చేయాలి, కార్యం దేవుడు చేస్తాడు. సంపూర్ణ భక్తి కలిగి ప్రార్థన మీరు చేయాలి. ప్రభువును రుచి చూసినటువంటి వాళ్ళు, ప్రభును అనుభవించినటువంటి వారు, ప్రభు కార్యం రుచి చూసినటువంటి వారికే తెలుస్తాయి ఇవి. అందరికీ తెలివే విషయాలు, అందరికీ తెలియ విషయాలు. వలలు మీరు వేయండి. పేతురు, యోహాను నేను చెప్పినట్టు చేయండి, మీ ఇష్టానుసారంగా వేయండి, వలలు మీరు వేయండి, నేను చేపలు నేను వేస్తాను. ఒకవేళ ఇష్టానుసారంగా వేసినట్టయితే క్షమాపణ పొందాలి. అందుకే పేతురు ఏం చేసిన, అయ్యో దుంకిపోయినాను, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపోకు. ఒక పాట, నేను పాపాత్ముడను నన్ను విడచి పొమ్ము అని పలికిన పేతురును, నేను పాపాత్ముడను నన్ను విడచి పొమ్ము అని పలికిన పేతురును, విడువాక బలపరిచేను, విడువాక బలపరిచేను, నిన్ను బలపరచును తానే, నిన్ను బలపరచును తానే, నిన్ను బలపరచును తానే. నేను ఎన్నడూ విడువడు ఏ మాత్రమును, ఎన్నడూ నిన్ను ఎడబాయడు. కాబట్టి ఏం చేయాలంటే ఆయన మాట వినాలి. వలలు మీరు వేయండి, చేపలు నేను వేస్తాను. కాబట్టి దేవుని యొక్క అనుభవము, దేవుని యొక్క భక్తిని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క రక్షణను అనుభవించినటువంటి వారికి మాత్రమే, ఆత్మీయ సత్యాలు అనుభవించినటువంటి మాత్రమే, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తాన్ని మరి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ప్రార్థన చేస్తే దేవుడు సాయం చేస్తాడని చెప్పి నమ్మకం ఉంటుంది.
వట్టి వట్టిగా చేస్తే, ప్రార్థన చేస్తే నమ్మకం ఉంటుంది. అందుకే యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం ప్రకారంగా ఏమంటారు అక్కడ? మీరు ఏం అడిగినా చూడండి, యోహాను రాసిన పత్రిక మొదట 5వ అధ్యాయము, పత్రికలు 5వ అధ్యాయంలో 14 వచనమా అక్కడ, మీరు ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినాను ఆయన మీ మనవి ఆలకించిన రాయబడుతుంది చూడు.
చదువుతా. 3:22.
చదువు.
మరియు మనం ఆయనను ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏం అడిగినా అది ఆయన వలన మనకు దొరుకును.
ఇంకోటి 14 వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది.
14.
మనం ఏం అడిగినను ఆయన మనం మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల, మనం ఆయనను వేడుకొనినను మనకు కలిగిన వని ఎరుగుదుమన్నమాట. కనుక చూసినావా, ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినను ఆయన మనకు దయచేస్తారు ఆయన. కానీ మన చిత్తానుసారంగా ప్రభువా ప్రభు అని పిలిచి కూడా పరలోక రాజ్యం చేరడు. ప్రభు చిత్తం ఎరగాలంట. ప్రభు చిత్తం ఎరిగి ప్రార్థన చేస్తే, ప్రభు చిత్తం ఎరిగి అడిగితే ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు సహాయం చేస్తాడు. చిన్న ఉదాహరణ చెప్తాను. 1990, 95, 96 అనుకుంటా ఆ ప్రాంతం. ఆ డేట్ మాకు లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అప్పుడు వర్షాలు లేవు, మీకు తెలుసా?
తెలుసు.
వర్షాలు లేవు. అయితే కృత్రిమ వర్షాలు కురిపిస్తున్నారు అని అప్పుడు చేవెళ్ల కాడ కొన్ని మిషన్లు పెట్టి కృత్రిమ వర్షాలు కురిపిస్తామని అంటున్నారు. కరెంటు ఆ వర్షాలు లేక కరెంటు కూడా ఉండలేదు. మంచి వర్షాకాలంలో కరెంటు, వర్షాకాలంలో వర్షం లేదు. ఎప్పుడు సెప్టెంబర్లో అక్టోబర్లో వర్షం లేదు. ఆ సమయం లోపల మేము పత్తి చెట్లు వేసినాం. చిన్న ఉదాహరణ చెప్తున్నాను. పత్తి చెట్ల దేవుని అనుభవపూర్వకంగా దేవుని మహిమ కొరకు చెప్తున్నాను. పత్తి చెట్లు వేస్తే ఆ వర్షం లేక, మా దగ్గర బోరు లేదు, ఏం లేదు, వర్షం లేక పత్తి చెట్లు నల్లరాయగడ వర్షం లేకపోతే ఇచ్చుకపోతుంది భూమి. మీకు తెలుసు, పని చేసిన వాళ్ళు చేనులో ఉన్న వాళ్ళు తెలుసు, భూమి ఇచ్చుకపోతుంది, పగిలిపోతుంది.
అవును, పగిలిపోతాయి.
పత్తి చెట్లు ఎండిపోతున్నాయి, కాయలు పట్టే పత్తి చెట్లు ఎండిపోతున్నాయి. మాకు బోర్ లేదు, నేను చేవెళ్ల ఉన్నప్పుడు. అయితే మేము ఏం చేసినామంటే ఇక్కడ ఈ మన చేవా చౌరస్తా వరకు ఇవన్నీ మొత్తం సీఎం వచ్చి అవన్నీ మీదకి వేస్తారు, ఇట్లా చేస్తారు అనమాట వర్షం కొరకు. మేము సేవ సన్వల్లి పోయినాము, ఓ ఆయన దగ్గర నీళ్ళు అడిగినాం. అప్పుడు కరెంటు నీళ్ళు షార్టేజ్ వలన కరెంటు లేకుండా, అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండే కరెంటు ఉండకుండా, అప్పుడు కరెంటు 3 పేజీలు వస్తే 9 గంటలకు వచ్చి 12 గంటల దాకా ఉంటుండే కరెంటు, పొద్దున పూట కరెంటు.
అవును.
అయితే మేమేం చేసామంటే ఒక ఆయన అడిగినాం, చేను పక్క ఆయన దగ్గర నీళ్ళు అడిగినాం. చేను ఇంత దొడ్డు చెట్లు బాగా పెద్దగానే కాయబట్టింది, ఎండిపోతున్నాయి మొత్తం, ఏం చేయాలని చెప్పి ప్రార్థన చేయంగా ప్రార్థన చేయంగా ఆయన మనసు కరిగి ఒక 3 గంటలకు ఇస్తా నీళ్ళు అంటే పోయినాం. పోయి ఆ నీళ్ళు ఆయన అడిగితే 12 గంటల 9 గంటలకు వచ్చింది కరెంటు. ప్రార్థన చేసినాం, బోరు పెట్టినాం. అయితే పోనెకర చేనుల మా తమ్ముడు నాన్న కలిసిండు, పోనెకర చేనుల ఒక్క 4-5 ఆర్లంతా వారింది కరెంట్, ఏంది నీళ్ళు. ఇంకా చేనంత అట్లే ఉంది, ఇక మళ్ళీ మాకు నీళ్ళు లేవు, చేనంత అట్లే ఉంది. 1 గంట అయింది. ఇక 12 గంటలకు కరెంటు పోయింది. కాజీలు కట్టుకొని తిందామని చెట్టు కింద కూర్చున్నాం, యాప చెట్టు కింద కూర్చున్నాం, గుబురు పోతున్నది. ఇక మనకు నీళ్ళు లేవు, ఇక ఈ చేను ఇంత వారింది. ఇక మళ్ళీ ఎవరు ఇస్తారు ఇక సార్ అని చెప్పి ఎంతకైనా మంచిగా ప్రార్థన చేసి నేను మా భార్య ఇద్దరు ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా ఇట్లా ఊకే ప్రభువా, మరి పేతురు శిరసాల పడ్డాడు, మాకైతే శిరసాల మేము పడలేం కానీ పేతురు శిరసాల పడ్డాడు ప్రభా, పేతురు శిరసాలు ఇడిపించు. మరి రోజైనా చిన్నది వచ్చి ప్రార్థన, వీళ్ళు ప్రార్థన సంఘం అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నది, మరి శిరసాల నుంచి పేతురు విడిపించబడ్డాడు. మరి ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసినవాడు ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు నడిచిపోయారు. మరి ఏలియా ప్రార్థన చే మానవ వంటి స్వభావం వల్లే కానీ మనిషికి ఏలియా ప్రార్థన చేస్తే వర్షం పడ్డది, 3-4 సంవత్సరాలకు వర్షం పడలేదు అని చెప్పి మేము మా భార్య ఇద్దరం కలిసి తిన్నాక ప్రార్థన చేసినాం. ప్రార్థన చేసిన తర్వాత అసలు అప్పటిదా ఆ 2-3 నెలలు, 2 నెలల దాకా నెల దాకా ఎండనే కొట్టింది, అసలు లేదు. ప్రార్థన చేసినాము. ప్రార్థన చేసి ఇద్దరు మోకాళ్ళని ప్రార్థన చేసినాము. మా ప్రార్థన కూడా ఎట్లా అని అందరు అట్లా అట్లా వాళ్ళ భక్తుల యొక్క జీవితాలు ఆధారం చేసుకొని ప్రార్థన చేసినాము. మేము ప్రార్థన చేస్తాము, వర్షం పడతా అనుకొని ప్రార్థన చేయలేము. ప్రభా మీ సిద్ధమైతే మాకు సాయం చేయి ప్రభా, ఎప్పటిలాగా చేస్తున్నాం, ఇవాళ ఎప్పటి చేసినాం ఇదేది కూడా ఇవాళ ప్రార్థన అంతే అని ప్రార్థన చేసినాం.
సాయం.
కానీ ఈ దౌర్భాగ్యులటువంటి మా భార్య భర్తల మాట ఆ ఏలియా మానవ వంటి స్వభావం మనిషే కానీ ప్రార్థన చేస్తూ వచ్చినాడు. నువ్వు చంద్రుడా గిబియోన్లో ఆగుము, సూర్యుడు అయ్యోలో ఆగుము, చంద్రుడా సూర్యుడు ఆగు. యెహోషువ గ్రంథమా రాసి ఉంది కదా అక్కడ ఆగు, సూర్యుడు చంద్రుడు ఆగిపోతూ వచ్చినారు. ప్రభు మీ చిత్తమైతే సాయం చేయి ప్రభు అని ప్రార్థన చేసినాం. ప్రార్థన చేసినాము. సేపటి ప్రార్థన చేసి లేచే వరకల్లా ఒక మా బావి దిక్కు గుంత బావి గుడకపోయినా అక్కడ యాప చెట్టు దిక్కెళ్ళి ఒక మబ్బు వచ్చిందంటే, మబ్బు సూర్యుడు ఇట్లా మా ఎండ పోయింది, మబ్బు వచ్చిందంటే మబ్బు వచ్చింది. ఇంకా జరసేపటికి పూర్తిగా డిమ్ అయిపోయిందంటే పూర్తిగా మబ్బు వచ్చేసింది, పూర్తిగా మబ్బు వచ్చేసింది, చీకట్లాగా అయిపోయింది. అప్పుడు వెనకటి జరిగింది చూడు ఒకసారి చీకటి అయిపోయింది, సూర్యుడు కనపడి చంద్రుడు అప్పటికి అయిపోయింది. వాతావరణం చేంజ్ అయిపోయింది, అప్పటికప్పుడే చేంజ్ అయిపోయింది. ఇంకా పెద్ద పెద్ద చెట్లు పొదలున్నాయి, అక్కడికి దిక్కెళ్ళి వాన మూత పడుకుంటూ వస్తుంది, పడుతుంది, మూత పడుకుంటూ వస్తుంది, ఆలోచింది ఇట్లా వస్తుంది, వాన వర్షం మొత్తం చినుకు పడుతుంది. నా కళ్ళతో చూసిన, నాకు ఏడుపు కన్నీళ్ళు ఆగలేవు.
ఆ దూరం బండి పెట్టి వచ్చినాము, కన్నీళ్ళు ఆగలేవు. నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు ఎంత బీద దీనుల ప్రార్థన, నిరుపేదల ప్రార్థన. దావీదు అంటాడు, దీనుల ప్రార్థన, నిరుపేదల ప్రార్థన ఆయన ఆలకిస్తాడంట.
ప్రార్థన
ఎలుగెత్తి చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడంట. మేము ప్రార్థన చేసినాము, నిజంగా వర్షం పడుతుందంటే విపరీతమైన వర్షం పడుతుంది, ఉరుముతుందంటే మా మీద పిడుగు పడుతుందేమో అన్నట్లు. అట్లా అన్నీ పెట్టుకుని దబదబ వెళ్ళిపోయినాము. మీరు నమ్ముతారో నమ్మరో, మేము మా పొలిమేర కాడికి పోయినాము, అవతల వర్షం లేదు మళ్ళా. మా ఊరు దిక్కుపోతే వర్షం లేదు మళ్ళా. మా సిస్టర్ అడగండి, నేను ఇక్కడ చెప్తాను, బైబిల్ చేతిలో పట్టుకుని దేవుని మహిమ కూడా చెప్తున్నా. ఊరి మీద లేదు వర్షము, పొలిమేర దిక్కు లేదు వర్షము. ఆ ఏరియా మా గడ్డ ఏరియా అంతా అంత దూరమే వర్షం పడ్డది. ఒక్కరిని బట్టి, అందుకే ఒక్క నీతిమంతుని బట్టి అబ్రహాం ప్రార్థన చేస్తారు కదా, ఒక్క నీతిమంతుని బట్టి ఆ కుటుంబాన్ని నేను కాపాడుతాను. మేము నీతిమంతులం కాకపోవచ్చు ప్రభు, కానీ మా దీనుల ప్రార్థన, నిరుపేదల ప్రార్థన మీరు ఆలకించిన దేవుడు ప్రభు. ఎవరు నీళ్ళు ఇవ్వగలుగుతారు తండ్రి? దేవుడు నిజంగా నా మీద ఆ సంవత్సరంలో నా మీద ఆ పెట్టుబడి లాగూడ ఏమీ లేకుండా దేవుడు సహాయం చేస్తూ వచ్చినాడు. కనుక నమ్మిన నువ్వు నమ్మిన దేవుని మహిమను చూస్తావు.
చూద్దాం.
దేవుని చిత్తానుసారంగా ఆత్మీయ ఆసక్తితో ప్రార్థన చేయాలి. మాంద్యముతో మాంద్యాన్ని విడిచిపెట్టాలి, మాన్యత ఉండకూడదు. ఆసక్తితో ప్రార్థన చేయాలి, ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే, నువ్వు నమ్మకత్వంతో ప్రార్థన చేస్తే, నమ్మితే నమ్మిన దేవుని మహిమను చూస్తావు. అనగా మీరు ఎందుకంటే వలలు మీరు నింపండి, నేను ద్రాక్షారసం నేను మారుస్తాను, వలలు మీరు వేయండి, చేపలు నేను వేస్తాను, రాయి మీరు తీసేయండి, లాజర్ని నేను లేపుతాను, ప్రార్థన మీరు చేయండి, సాయం నేను చేస్తాను.
చేస్తా.
ఆ విధంగా ప్రార్థన చేస్తాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన ప్రార్థన చేస్తాం.